మీ పేరేంటమ్మా?
Madam, she is Puraku Kasamma, mother of uh, Puraku Balaya, who got martyred in uh, Kargil war, madam. Her son was uh, martyred.
Three members disabled madam.
Okay, వారికి ల్యాండ్ దక్కిందమ్మా అప్పుడు?
ఎప్పుడు నైంటీ నైన్లో మేడం అది జరిగింది.
ఎంత? ఇరవై ఐదు వేలు.
ఆ.
ఒక్క రసూసి అమ్మ, ఒక్క రసూసి అమ్మ, ఒక్కడే సాకాల నన్ను.
ఏంటమ్మా?
నేను నన్ను కన్న బిడ్డను.
కూర్చో.
ఆ,
ఏంటి?
She is
okay okay అంటే
షీల్డ్ ఇవ్వండి. Shield
Seat seat seat.
madam, cheque madam.
ఎంత?
Five thousand.
Open చేయండి.
Sir, madam madam.
పాప ఇక్కడ.
Son is bank employee, madam, probation
Employee Vinay Chand I A S గారి టైంలో ఆమెకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము మేడం.
ఓకే.
ఇక్కడ రెవెన్యూలోనే చేస్తున్నారు. ఇప్పుడు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు.
ఏ పోస్ట్లో ఉంది ఇప్పుడమ్మా?
Army.
నేను అనుష.
ఆహా, Anusha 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 C junior assistant.
Anusha. ఈ సెక్షన్.
ఈ సెక్షన్లో ఈ సెక్షన్లో
ఈ సెక్షన్. ఓకే అమ్మా. మీ పేరమ్మా?
రాజేశ్వరి.
Next.
ఏం చేస్తున్నారు?
అబ్బాయి మేడం డిఎన్పి ఇంట్లో ఉన్నట్టుంది.
మీ పేరమ్మా?
P H Krupavalli madam.
ఏ ఏ మండలం మీరు?
ఇక్కడ ఇక్కడే.
Ongole.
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 ఏం చేస్తున్నారు?
నేను ఒక అమెరికాలో ప్రైవేట్లో ఇక్కడ జాబ్ చేసుకుంటున్నాను.
ప్రైవేట్గా?
ఆకాశంలో కాంట్రాక్ట్లో చేసుకుంటాను.
ఏంటది?
ఆకాశవాణి కాంట్రాక్ట్లో
కాంట్రాక్ట్. కాంట్రాక్ట్.
మరి ఇక్కడ
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ చదివింది.
ఆ, ఆ.
కానీ ఒక అబ్బాయి ఆర్మీలో
ఆర్మీలో
చిన్న అబ్బాయి
ఏం చదివారు?
ఈ బీఎస్సీ కంప్యూటర్ చేశాడు మేడం.
Course legal attended.
ఉమ్,
Through service commission I was uh, serving as senior assistant in Jilla Agriculture Officer presently.
okay, Srirupi officer.
మీ పేరండి?
Ramaiah madam, J W Ramaiah. Thank you.
Satish, ఒక్కసారి.
అందరికీ నమస్తే అండి. కార్గిల్ యుద్ధం జరిగి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ప్రకాశం జిల్లాలో ఈ యుద్ధంలో పాల్గొని ముగ్గురు మరణించటం, అమరవీరులు అవటం జరిగింది. అదేవిధంగా ముగ్గురు గాయపడినారు. మరి ఆ సందర్భంగా వారిని ఇక్కడికి పిలిపించి మరి గౌరవ కలెక్టర్ మేడం తోటి వారిని సన్మానించటం జరిగింది. మరి కార్గిల్ యుద్ధంలో యాభై మందికి పైగా మన ప్రకాశం జిల్లా సైనికులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా భారతదేశం మొత్తం మీద చూసుకుంటే కనుక ఐదు వందల మంది పైగా బ్రేవ్ సోల్జర్స్ వీరమరణం పొందటం జరిగింది. పదమూడు వందలకి పైగా సోల్జర్స్ గాయపడ్డారు. మరి Kargil war is not mere a story of success, but is but it is a story of pain and proud.